అఖిల భారత యువజన కాంగ్రెస్ నిన్న ఢిల్లీ ఏఐ సమ్మిట్లో వాళ్ళు చేసినటువంటి షర్ట్స్ తీసి ప్రదర్శన ఏదైతే చేసిర్రో ఆ ప్రదర్శనకు వ్యతిరేకంగా ఈరోజు దేశవ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీ ఆఫీసులను ముట్టడించాలని చెప్పి రాహుల్ గాంధీ గారి నివాసాన్ని కూడా ముట్టడించే విధంగా బీజేవైఎం తీసుకున్నటువంటి కార్యాచరణను నేను కూడా ఒకే ఖండిస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు కిషన్ రెడ్డి గారు కూడా మాట్లాడటం జరిగింది. ఏంటంటే ప్రపంచ దేశాల ముందు మన దేశంలో ఏఐ సమ్మిట్ జరుగుతుంటే ఏఐ సమ్మిట్ జరిగే సమయంలో ఇలాంటి కార్యక్రమాలు చేయడం తప్పని. ఏఐ సమ్మిట్కి మేము వ్యతిరేకం కాదు. ఏఐ సమ్మిట్లో ఈ భారతదేశంలో ఏదైతే ఇంటర్నేషనల్ ట్రేడ్కి సంబంధించి కాంప్రమైజ్ మోడ్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇక్కడున్నటువంటి రైతులకు నష్టం జరిగే విధంగా ఏదైతే అమెరికాతోటి జరిపినటువంటి ఒప్పందాలు ఎక్కడా చర్చ లేకుండా ఆయన కాంప్రమైజ్ అయిన విధంగా ఉంది అని ఈరోజు తెలియజేయడానికి, అదే కాకుండా ట్రేడ్లో ఎన్నో విషయాలు అంటే ముఖ్యంగా ట్రేడ్ పాలసీస్కి సంబంధించి అమెరికా ప్రెసిడెంట్ చెప్పిన విధంగానే వ్యవహరించుకుంటుండు. ఈరోజు ఏఐ సమ్మిట్లు పెడితే కూడా అక్కడ కూడా విదేశాల నుంచి తెచ్చిన పరికరాలను ఇక్కడే తయారు చేసినట్టు చూపించే విధంగా కూడా ఏఐ సమ్మిట్ని కండక్ట్ చేశారు. కాబట్టి నరేంద్ర మోడీ షోపుటప్ ఎక్కువ చేస్తుండు. వాస్తవంగా యువత గురించి ఆలోచిస్తలేడు, యువతకు ఎంప్లాయ్మెంట్ గురించి ఆలోచిస్తలేడు, రైతుల గురించి ఆలోచిస్తలేడు. దేశ విదేశాల ప్రతినిధులను తీసుకొచ్చి ఇక్కడ గొప్పగా ఉంది అని చెప్పే ప్రయత్నం చేస్తుండు. ప్రపంచానికి వాస్తవాలు తెలియజేయాలని మన దేశ ప్రజల్ని కూడా తప్పుదోవ పట్టిస్తుండు. కాబట్టి మన దేశ ప్రజలకు వాస్తవాలు తెలవాలి. ఈ ఏఐ సమ్మిట్ తోటి వాస్తవంగా ఉద్యోగాలు క్రియేట్ అయితే మేమేమి వ్యతిరేకించం. కానీ కేవలం నరేంద్ర మోడీని విదేశాలలో ఉన్నటువంటి ఆయన మిత్రులను ప్రసన్నం చేసుకోనికనే ఈ ట్రేడ్ డీల్స్ తీసుకొచ్చిందన్న విషయాన్ని ప్రజలకు, దేశ ప్రజలకు తెలియజేయడానికే యూత్ కాంగ్రెస్ ఆ ప్రదర్శన చేసింది. కాబట్టి దాన్ని తీసుకొని ఈరోజు బీజేవైఎం దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమాలను తీసుకోవడం డెఫినెట్గా ఏదన్నా ఉంటే ట్రేడ్ డీల్స్లో మార్పులు తీసుకురావాలి. ప్రజల అవసరాల కోసం రైతులకు అమెరికా నుంచి వచ్చేటువంటి ఉత్పత్తులు ఏదైతే ఎక్స్పోర్ట్స్ ఉన్నాయో అమెరికా నుంచి వచ్చే ఫార్మ్ ఎక్స్పోర్ట్స్కి ఓపెన్ ట్రేడ్ మార్కెట్ ఇవ్వడంతో ఇక్కడ ఏదైతే రైతులు పండించేటువంటి ధాన్యాన్ని కానీ దేనికి కానీ ఇక్కడ మార్కెట్లో వారికి డిమాండ్ లేకుండా పోతే రైతులు ఇబ్బంది అవుతారన్న ఉద్దేశంతో ఇటువంటి కార్యక్రమాలు చేసిర్రు. కావాలంటే మీరు మార్చుకోండి మీ విధానం. గతంలో మీరు నల్ల చట్టాలు తీసుకున్నప్పుడు ఏ విధంగానైతే వెనకకు తీసుకున్నారు, ఇప్పుడున్న ట్రేడ్ డీల్స్ కూడా వెనకకు తీసుకోవాలని ఈ ప్రదర్శన జరిగింది.